హాయ్ ఫ్రెండ్స్, కొంచెం వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయటం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
తులారాశి వారికి 2025-26 సంవత్సరంలో వివిధ రంగాలలో సారాంశం ఈ విధంగా ఉంటుంది. వివాహం తులారాశి వారికి వివాహ యోగ్యం ఎప్పుడు? ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో కొంతమంది రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. కనుక ఈ యొక్క వీడియో 3 నిమిషాలు మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. 3 నిమిషాలు మీరు చూసినట్టయితే దీని గురించి ప్రత్యేకంగా తెలుస్తుంది. కుటుంబంలో మీరు లేదా మీ బిడ్డల తులారాశి వారి ఈ ఏడాది ప్రత్యేకమైన ప్రేమ కుటుంబాలు ఏర్పడడానికి అనుకూలం. ముఖ్యంగా మే 2025 తర్వాత గురువు ప్రభావం తులారాశి వారికి 5వ 7వ ఇంట్లో బలంగా ఉండడంతో వివాహ సన్నిహితం కార్యక్రమాలు శుభమైన పరిణామాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గణనీయమైన వివాహ సంబంధాలు నిలబెట్టుకోవడానికి అక్టోబర్ నవంబర్ మాసాల మధ్య సమయాలు అనుకూలంగా ఉంటాయి. కెరియర్ ఉద్యోగం ఉద్యోగాలలో మే 2025 తర్వాత సత్తా గుర్తింపు పెరుగుతుంది. ప్రమోషన్లు లేదా జీత పెంపులు వస్తాయి. జనవరి మార్చి మే నెల ప్రధాన పాత్ర పోషిస్తాయి. వ్యవసాయ వేతనాలు వ్యాపారాలు మొదటి అవకాశం కోసం ప్రథమ సవాళ్ళు ఉండవచ్చు. కానీ మధ్యలో మే తర్వాత బ్రాండ్ నిర్మాణం, భాగస్వాములు, కస్టమర్లు వృద్ధి కోసం మంచి కాలం. ఆర్థిక పరిస్థితి ప్రథమ అర్ధభాగంలో స్థిరమైన ఆదాయం పెరిగి అప్పులు తీర్చుకోవచ్చు. ముఖ్యమైన మే 2020 తర్వాత రియల్ ఎస్టేట్, విలువైన వస్తువులు పెట్టుబడులు అనుకూలమైన సమయం. ఆదాయం ఖర్చులు మధ్యస్థంగా ఉంటాయి. నియంత్రణ అదుపులో ఉంచుకోవడం అన్వేషించడం మంచిది. కుటుంబ సంబంధం, సంతానం కుటుంబంలో శాంతి, బంధం బలం పెరుగుతుంది. పిల్లలకు సాధారణంగా ఆరోగ్య విద్యావృద్ధి ఉంటుంది. కొంత ఆసక్తి, ఆందోళన అనుభవించవచ్చు, కానీ శ్రద్ధతో పరిష్కారాలు అవుతాయి. విద్య పోటీ విద్యారంగంలో ఆర్థికంగా గ్రహాల అనుకూల పరిస్థితులు కారణంగా మే 2025 తర్వాత మంచి ఫలితాలు సాధించగలరు. ఎగ్జామ్, కొత్త కోర్సులు మొదలు పెట్టడానికి ఇది మంచి సమయం. వ్యాపారం పెట్టుబడులు మే 2025 తర్వాత వ్యాపార విస్తీర్ణ, నెట్వర్క్ సాధనలు, నిధులుగా అనుకూలం కోర్సులు ఉన్నాయి. భాగస్వాములతో సంబంధాలు బలంగా ఉంచడం ముఖ్యమైన తొలి భాగంలో కొంత సవాళ్లు ఎదుర్కోవచ్చు. ఆరోగ్య సూచనలు సంవత్సరం మొదటి భాగంలో శారీరక మానసిక ఒత్తిడిపై జాగ్రత్తలు తీసుకోవాలి. యోగా, ధ్యానం, శ్రద్ధగా నియంత్రణ మార్గదర్శకాలు ఆరోగ్యం నిలబెట్టడంతో సహాయపడతాయి. మే తర్వాత ఆరోగ్య పరిస్థితులు మెరుగవుతాయి.
పరిపూర్ణ ఫోకస్ కాలం మే 2025 జూన్ 2000 కెరియర్, ఉద్యోగ శక్తివంతమైన పురోగతి, ఫైనాన్స్ పెట్టుబడులకు అనుకూలం. కుటుంబం ఆనందం, వివాహ సంబంధాలు బలోపేతం చేస్తాయి. ఆగస్టు నవంబర్ 2025 వ్యాపార విస్తీర్ణ, ఫైనాన్స్ స్థితిగతి, ప్రేమ వివాహ సంబంధాలు విస్తీర్ణ. శ్రద్ధగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోండి. ఆరోగ్యం కోసం సాధన అలవాట్లు పాటించండి. సంబంధాలలో మాట మార్పిడితో స్పష్టత, అనుకూలత బలంగా ఉంటుంది. తులారాశి వారికి 2025లో ముఖ్యమైన దశలు: వివాహం మే తర్వాత నుంచి అక్టోబర్ నవంబర్ మధ్యగా అనుకూలం. పూర్తిగా ప్రగతి కోసం ముఖ్యమైన ఉద్యోగం, వ్యాపారం మే జూన్ చివరి సమగ్ర అనుకూల కాలం మరియు పెద్ద పెట్టుబడులకు మే తర్వాత ఉత్తమ సమయం.